నమస్తే. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదహారు నుండి ఇరవై రెండు వరకు వార ఫలితాలు. ఈ చంద్రుడు ఈ వారంలో కన్యారాశిలో, తులారాశిలో, వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ముందుగా మేషరాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ వారం వీళ్ళకి కొంత ప్రారంభంలో అదృష్టంగా మొదలవుతుంది. వారం ప్రారంభం అవుతుంది, సంతోషంగా ఉంటుంది. దైవారాధన, ఆలయ దర్శనానికి మనసు ఉంటుంది. ఇక వృత్తి జీవితంలో విజయం పొందుతారు. చిన్నపాటి ఆరోగ్యంకి దెబ్బలు ఎదురవ్వచ్చు. చాలా ఆనందంగా ఉండే రోజులే. జీవిత భాగస్వామితో సంబంధాలు కూడా బాగుంటాయి. ఈ సహ ఉద్యోగులతో సామాజికంగా మంచి సమయం మొదటి వారం రెండు రోజుల్లో. వివాహాలలో జాప్యాలు ముఖ్యంగా పదిహేడున చోటు చేసుకోవచ్చు అనేది కనిపిస్తుంది. భాగస్వామిలో సమస్యలు ఎదురవ్వచ్చు పద్దెనిమిది పంతొమ్మిదిన తేదీల్లో. అయితే ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో, ఇరవై రెండు తేదీల్లో ఫలితాలు తటస్థంగా ఉండవచ్చు పైన అన్ని విషయాలకి. అయితే కొన్ని ఆర్థిక సమస్యలను కూడా ఇవ్వచ్చు ఈ వారాంతంలో. నిరాశ, భయం కూడా కలగవచ్చు. మొత్తానికి కొన్ని అడ్డంకులతో కొన్ని లాభాలను కూడా ఇస్తుంది. పూర్వీకుల ఆస్తి విషయంలో తల్లి ఆరోగ్యం దెబ్బతింటుంది అనేది కూడా సూచనగా చెప్పటం జరుగుతుంది వారాంతంలో. ఇక అశ్విని నక్షత్రం వారికి వృత్తి ఉద్యోగాలలో బాగా రాణిస్తారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. ఆర్థికంగా మంచి స్థితి ఉంటుంది వీరికి ఈరోజు ఈ వారంలో. భరణి నక్షత్రం వారికి సంబంధాలలో అసమతుల్యత, గందరగోళం, భ్రమలను కలిగిస్తుంది. విదేశీ ప్రయాణాలలో ఇబ్బందులు ఉంటాయి అనేది కూడా సూచిస్తుంది. ఇక కృత్తికా నక్షత్రం వారికి ఖర్చులు పరిమితం చేయాలి. వ్యక్తి ప్రయత్నాలకి అపజయాలు, శత్రు పొదుపు చేస్తారు అనేది కొంచెం కనపడుతోంది. ఇది ఈ వారం వీరికి మిశ్రమ ఫలితాలు కంటే కూడా కొంచెం సానుకూలంగా ఎక్కువగానే ఉంటాయి. అయితే దుర్గామాత ఆరాధన, గణపతి ఆరాధన శ్రేయస్కరంగా ఉండబోతుంది. అయితే వృషభ రాశి కొంత ఇబ్బందికి వాతావరణం శ్రమించాల్సిన అవసరం వారం అవసరంగా వారం ప్రారంభమవుతుంది వీరికి. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. మొండిగా దూకుడుగా ఉండటం తగ్గించి అనుకూలతలు ఉంటాయి తగ్గిస్తే. జీవిత వ్యాపారం జీవితం బాగుంటుంది వారం మొదటి రోజున. ఇక పదిహేడవ రోజున ఆరోగ్యం పట్ల శ్రద్ధ, ఖర్చులు, అప్పులు ఉండవచ్చు. అయితే ఊహాగానాలకి జనత పట్ల శ్రద్ధ, ఖర్చులు, అప్పులు ఉండవచ్చు. అయితే ఊహాగానాలకి వ్యాపారులకి విజయాలకి విజయాలుంటాయి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో. ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో కొంత నిరాశావాదం, చంచలమైన మనస్థితి ఉండవచ్చు. జీవిత భాగస్వామి నుండి ఇబ్బందులు లేదా విడిపోవడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రోహిణి వారికి మిశ్రమంగా ఉంటాయి. కొన్ని చెడ్డ అలవాట్లకు దూరంగా ఉంటే మంచి లాభాలు పొందుతారు. ప్రేమ వైవాహిక సంబంధాలలో అనుకూలం, కొంత అనా అనారోగ్య సూచనలు కూడా అవకాశాలు. ఇక మృగశిర వారికి మొండుగా దూకుడుగా కొంతవరకు ఉంటుంది వ్యవహారం. గర్భిణీ స్త్రీలకు సమస్యలు, జాగ్రత్త పడాలి. సామాజిక సహవాసంకి ప్రయత్నించాలి. అనారోగ్య సూచనలు, వైవాహిక వృత్తి జీవితంలో విజయాలు ఉండేది చెప్పవచ్చు. అయితే వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. ఇది కృత్తిక వారికి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. వ్యక్తి ప్రయత్నాలకి విజయాలు, శత్రుజయం ఉంటుంది. పొదుపు చేస్తారు అనేది కూడా చెప్పబడింది. అయితే ఈ వారంలో వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య ఆరాధన, సూర్యారాధన మంచి మేలు చేయును అనేది సూచించడం జరుగుతుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ వారం ప్రారంభి దినాన కొంత నలతగా అనారోగ్యంగా కనిపిస్తుంది. మానసికంగా అశాంతిగా ఉంటారు. వృత్తి ఉద్యోగాల వారు కష్టపడి పనిచేసిన ఫలితాలు పొందుతారు. సామాజిక సహవాసాన్ని లోపిస్తుంది వీరికి. దాన ధర్మాలు చేయడం ద్వారా కొంత మేలు చేయును. పదహారో తారీఖున, పదిహేడో తారీఖున, పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఆర్థికంగా ఆదాయం బాగుంటుంది. విద్యార్థులకి ఉన్నత విద్యకి రాణించే అవకాశాలు వస్తాయి. అయితే చెడు అలవాట్లకి అవకాశాలు, ఇతరుల ప్రభావానికి లోనయ్యేదానికి అవకాశాలు. అయితే పోటీలలో విజయం సాధిస్తారు. ప్రత్యర్థులపై విజయం కూడా ఉంటుంది అనేది చెప్పవచ్చు వీరికి. ఇక అయితే వాహనాలతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది కనపడుతుంది. ఇక ఆరుద్ర నక్షత్రం వారికి ఒక పనిని చేపట్టే ముందు తగినంత ఆలోచించడం ముఖ్యం. మీ చుట్టూరా ఉన్న ప్రతికూలతలకు ఎదురీదేది కూడా కనపడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక పునర్వసు వారికి ఆస్తులు పొందడంలో తల్లి నుండి ఆశీర్వాదం ఉంటుంది, కీర్తి ఉంటుంది. జీవిత భాగస్వామితో లాభాలు, హోదా, వారసత్వం లేదా సంపాదన ద్వారా లాభాలు ఉంటాయి. వీరికి ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. ఇక మృగశిర వారికి ఆనందం, సంపద సూచిస్తుంది. వృత్తిపరమైన రంగంలో విజయం, కానీ సామాజికంగా అనుకూలం లేదు, వివాదాలకి చోటు ఉంటుంది. ఈ వారంలో వీరు మిథున రాశి వారు సుబ్రహ్మణ్య ఆరాధన, దుర్గామాత ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన శ్రేయస్కరంగా ఉంటుంది అని తెలియజేయడం అవుతుంది. అయితే కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి వారం మొదటి రోజు శుభ ఫలితాలతో మొదలవుతుంది అనేది కనపడుతుంది. స్నేహితులు, బంధువులు, పెద్దల సహకారం, మద్దతు లభిస్తుంది. ధైర్యంగా అనిపిస్తుంది. అయితే మాట సూటిగా ఉండటం వల్ల స్నేహితుల కొరకు శత్రువులు శత్రువులు మారే అవకాశంగా ఉంటుంది. స్నేహితులు కూడా మాటని అదుపులో ఉంచుకోవాలి. పదిహేడవ తేదీన సామాజికంగా అంత అనుకూలంగా లేదు. ఆర్థిక సంబంధిత సమస్యలు, వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఇతర సంబంధాలకి కూడా ప్రతికూల రోజు అని చెప్పవచ్చు. అయితే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో కూడా పనిపై దృష్టి పెట్టలేకపోతారు. సో యోగా చేసిన మంచి ఫలితాలను పొందవచ్చు. లేకుంటే వ్యక్తిగత జీవితం ప్రభావితం అవ్వచ్చు అనేది చెప్పబడుతుంది. ఇక హస్త వారికి, పునర్వసు వారికి, పునర్వసు నక్షత్రం వారికి బాగుంటుంది ఈ వారం. వారి వారి రంగాల్లో చేసే ప్రయత్నాలకి మంచి పేరు, కీర్తి లభిస్తాయి. కుటుంబ విషయాల్లో ఆనందం ఇస్తుంది. దూర ప్రాంతాల వృత్తిపరమైన ప్రయత్నాలకి విజయం ఉంటుంది. అయితే ఆర్థిక పరిస్థితులకి హెచ్చుతగ్గులకి సూచిస్తుంది. కంటి చూపుకి వినికిడి ప్రభావం అయ్యేది కూడా కనిపిస్తుంది ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో. ఇక అనురాధ నక్షత్రం జన్మస్థలం నుండి దూరంగా ఉన్న ఎడల విజయం సూచిస్తారు, విజయాలు పొందుతారు అనేది కనపడుతుంది. వృత్తిలో కృషి, ప్రయాణ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పూర్వీకుల ఆస్తికి అవకాశాలు, భాగస్వామి బంధువుల నుండి కూడా లాభాలు పొందేది కనపడుతుంది. ఇక ఆకస్మిక శుభవార్తలు విద్యార్థులకి అనుకున్నంత అనుకూలతలుగా లేదు. సంతానం లేని వారికి జాప్యం ఉంటుంది ఇంకా కూడా అని కనిపిస్తోంది. ఇక ఆశ్లేష వారికి సంబంధాలకి ప్రయత్నించాలి. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి బద్ధకంగా ఉండేది. తల్లితో మంచి సంబంధాలు, భూ సంబంధిత ఆస్తులకి ఆనందంగా ఉంటుంది. స్నేహ స్నేహితులతో బాగుంటుంది. అయితే పనిపై దృష్టి పెట్టాలంటే చెడు అలవాట్లకు దూరం ఉండాలి, లేదా వివాహేతర సంబంధాలకి సమస్యలు ఎక్కువ ఎదురవుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇది కర్కాటక రాశి వారికి ఈ వారం. వీరికి గురు ఆరాధన, శనికి తైలాభిషేకాలు, బుధునికి గణపతి ఆరాధన కూడా మంచి శ్రేయస్కరంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే ఈ వారం ప్రారంభం రోజున ఆర్థిక సమస్య బాధించవచ్చు, నిరాశలు ఉంటాయి, కుటుంబంలో ఇబ్బందులు తల ఎత్తవచ్చు లేదా వైరుధ్యంగా ఉండవచ్చు కుటుంబంలో. ఇక పదిహేడవ తారీఖున స్నేహితులే శత్రువులుగా మారచ్చు, వ్యాపారంలో ఇబ్బందులు, ఆర్థికంగా కొంత సమస్యలు పదిహేడున కనపడుతున్నాయి. పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో కూడా ఇలాగే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో కూడా భౌతిక ఆస్తులతో ఆనందం మరియు స్నేహితులతో, ముఖ్యంగా తల్లితో సంబంధాలకి కొంత చర్చలు సాగించిన మంచి సంబంధాలకి అనుకూలం. అయితే వాదాలకి దూరం ఉండాలి. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలకు సమస్యలకు దూరంగా ఉండాలి అనేది కనపడుతుంది. ఇక మఖా వారికి ఈ వా నక్షత్రం వారికి ఎలా ఉంటుంది అంటే ఈ వారం పనిని చేపట్టే ముందు తగినంత ఆలోచించి నిర్ణయాలు చేయాలి. వీరు ఈ వారంలో కలత చెందేది కూడా కనపడుతోంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆనందంగా ఉండటానికి ప్రయత్నించండి. వివాహ వ్యవస్థలో పునరావృత నష్టాలు చూడవచ్చు. వివాహ సంబంధంలో ఆసక్తిని కోల్పోతారు ఈ వారం అని తెలియజేయడం అవుతుంది. పూర్వ ఫల్గుని వారికి వీరికి కూడా వివాహ బంధంలో సమస్యలు రావచ్చు లేదా పునరావృతం కావచ్చు. అయితే వృత్తిపరంగా ఆర్థికంగా బాగుంటుంది. భూగృహ కొనుగోలుకి అనుకూలం. ఆరోగ్యం బాగానే ఉంటుంది, ఆశించవచ్చు. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. సామాజికంగా బాగుంటుంది అనేది చెప్పవచ్చు. ఉత్తర ఫాల్గుని వారికి వివిధ ఆర్థిక సమస్యలు, నిరాశలు ఎదురవచ్చు. వారం ప్రారంభంలో కుటుంబంలో ఇబ్బందులు తలెత్తవచ్చు. కృషి మరియు ప్రయత్నాల ద్వారా విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. కడుపుకి సంబంధించిన సమస్యకి అవకాశం. ఇక గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన శుభ ఫలితాలను సూచించడం జరుగుతోంది ఈ సింహరాశి వారికి. ఈ తదుపరి కన్యారాశి. వారం ప్రారంభం రోజున అదృష్టంగా భావించే విధంగా వ్యవహారం ఉంటుంది. వీరికి సంతోషంగా ఉంటారు. భావోద్వేగాలకు గురి అయ్యేది కనపడుతుంది. మానసికంగా భావోద్వేగాలకి బా గురయ్యేది కనపడుతోంది. ఆదాయం బాగుంటుంది. అయితే మీ మాటల్లో తొందరపాటు ఉంటుంది. కారణంగా కుటుంబ కలహాలు, ఇష్టమైన వారి నుండి విడిపోయే ప్రమాదాలు సూచిస్తున్నాయి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదిన. ఇక ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో పెండింగ్ వర్క్స్ పూర్తి చేయడానికి సోమరితనం విడనాడాలి. తోబుట్టువులతో మంచి సంబంధాలు, స్త్రీలతో స్నేహాలు ఉంటాయి అనేది సూచించడం వారాంతంలో జరుగుతుంది. ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకైతే ఈ వారం అనారోగ్యం, సంపద నష్టం వారం ప్రారంభంలో చూడవచ్చు. శ్రమ చేయాల్సి ఉంటుంది. గుండె జబ్బులున్నవారు జాగ్రత్త పడండి. ఇది ఈ ఉత్తర ఫాల్గుని వాళ్ళకి అంత బాగుండగా లేదు ఈ వారంలో. హస్తా వారికి కూడా వ్యాపారం ఈ వారం ప్రారంభంలో కొంత అనారోగ్య సూచనలు, అయితే మంచి ఆర్థిక స్థితి కలిగిస్తుంది. భౌతిక సుఖాలు ఉంటాయి. ధైర్యంగా ఉంటారు. వ్యక్తికి పేరు కీర్తి ఉంటాయి కుటుంబంలో. కానీ మాటకు నియంత్రించవలెను, లేదంటే స్నేహితుల మధ్య విభేదాలు, శత్రుత్వం, తగాదాలు రావచ్చు. ఇక మృగశిర నక్షత్రం వారికి ఎలా ఉంటుంది అంటే ఈ వారం కొంచెం కఠినంగా వ్యవహరించేదానికి స్వస్తి చెప్పాలి ఈ వారం ప్రారంభంలో, లేదంటే సమస్యలను ఎదుర్కొంటారు. వాక్కుని నియంత్రించాలి. ముఖ్యంగా ఆధారపడటం ఇతరులపై సమస్యలు వస్తాయి. తోబుట్టువులతో సంబంధాలకి ప్రయత్నించాలి. సోమరితనం నుండి పెండింగ్ పనులు పూర్తి చేయడం చేయాలి. సోమరితనం వీడి పెండింగ్ పనులు పూర్తి చేయడం చేయాలి. ఇది కన్యారాశి ఫలితాలు. ఈ వారం వీరు సుబ్రహ్మణ్య ఆరాధన, సూర్యారాధన మేలు చేస్తాయి వీరికి ఈ వారం. ఇక తులారాశి. తులారాశి వారికి ఈ వారం మొదటి రోజున ఖర్చులు అధికమవ్వచ్చు, గౌరవ మర్యాదలు ప్రభావితం అవ్వచ్చు, విభేదాలు నివారించితే మానసిక సామర్థ్యం పెరుగుతుంది అనేది గుర్తించాలి. సోమరితనాన్ని వదిలిపెట్టితే పనులు సక్రమంగా ముందుకు సాగవచ్చు. విదేశీ సంబంధాల ద్వారా లాభాలు కనిపిస్తున్నాయి. అయితే పనుల్లో జాప్యాలు ఉంటాయి. మొదటి రెండు రోజులు శుభంగా ఫలితాలు ఇస్తుంది ఒక మాదిరిగా. ఇక పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో స్థానికుడికి చంచలమైన మనసుతో ఉండవచ్చు. స్థితి ఉన్న మానసిక ఒత్తిడి ఉండవచ్చు. ఆర్థిక స్థితి ఉన్న మానసిక ఒత్తిడి మాత్రం ఈ వారంలో వీరికి కంటిన్యూ అవుతుంది అనేది చెప్పవచ్చు. ఇక విశాఖ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది అంటే మంచి ఫలితాలు ఉంటాయి. నటన, కళారంగం వారికి బాగుంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. పూ పనులు పూర్తి చేయడానికి శక్తి కలిగి ఉంటారు ఈ వారంలో. ఈ వారం అంతా వీరికి బాగానే ఉంటుంది సాధ్యమైనంత వరకు అనేది చెప్పడం జరుగుతుంది. ఇక స్వాతి నక్షత్రం వారికి ఈ దూర విదేశీ ప్రయాణాలకి అవకాశాలు రావచ్చు. సంపద నష్టం, కుటుంబం సంబంధాలలో అభిప్రాయ భేదాలు సూచిస్తుంది. ఆరోగ్యం దెబ్బతినవచ్చు. మానసిక ఒత్తిళ్లు, ఆర్థికంగా చాలా కష్టమైనదిగా ఉండవచ్చు. ఖర్చులపై గమనింపు అవసరం ఎంతైనా ఉంటుంది ఈ వారంలో స్వాతి వారికి. ఇక మృగశిర ఖర్చులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు, వారం ప్రారంభంలో ఆసుపత్రి సందర్శనలు, అవమానాలు ఉంటాయి. వివాహ జీవితం ఇబ్బందుల్లో, మాటల్లో దూకుడు, సమస్యలను ఎదుర్కొనేది కనిపిస్తుంది వారం మధ్యలో. ఆర్థిక విషయాలకి పరిమితిగా ఉంటుంది వారాంతంలో. ఇక సుబ్రహ్మణ్య ఆరాధన, దుర్గామాత ఆరాధన, ఆలయ దర్శనం వీరికి మేలు చేయును అనేది సూచించడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి ఈ వారం ప్రారంభం వీరికి మంచిగానే ఉంటుంది, బాగుంటుంది అని చెప్పవచ్చు. అనేక ప్రయోజనాలు అందుకునే అవకాశం, చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు లేదా చట్టపరమైన చర్యలలో విజయం సాధించేది కనపడుతోంది. సంతోషంగా ఉంటారు. మహిళల సహకారం కూడా వీరికి ఈ వారంలో లభిస్తుంది. షేర్సు, స్టాక్స్, ఊహాగానాల ద్వారా విజయం, ఆర్థిక లాభాలు ఉండేది కనిపిస్తుంది. కానీ వృధా ఖర్చులు, డబ్బు విషయాల్లో జాగ్రత్తలు అవసరం. వృత్తిలో అనుకూలం పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో, ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో మంచి విద్య, కవిత్వం మరియు ఇతర కళాత్మక నైపుణ్యాలకి లభిస్తాయి అనేది కనిపిస్తోంది. ఆకర్షణ మనసు ఉంటుంది అనేది తెలియజేయడం అవుతుంది. ఇక జ్యేష్ఠ నక్షత్రం వారికి ఆరోగ్య సమస్యలు, దూకుడు స్వభావం వల్ల విభేదాలు, మాట తీరుని ప్రభావితం చేయును. వైవాహిక జీవితం లేదా ఆర్థిక పెట్టుబడులలో నష్టాలు, ఊహాగానాలకి దూరం విషయాలు ఉంటాయి. వారం ప్రారంభంలో సంబంధాలలో అస్థిరత పొందేది ఉంది. ప్రేమ సంబంధాలలో సమస్యలు పన్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో, ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో వృత్తి జీవితంలో లాభాలు, ప్రత్యర్థులపై విజయం, కొన్ని విషయాల్లో మోసపూరిత స్వభావం ప్రేమికుల మధ్య కలిగిస్తుంది. ఇక అనురాధ నక్షత్రం వారికి ఈ వారంలో ఇతరులపై ఆధిపత్యం చలాయించే గుణం కలిగినందున కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఉద్యోగభరితం ఉద్వేగభరితంగా ఉంటారు. వారం ప్రారంభంలో కొంత సొంత నిర్ణయాలు, నిర్మాణాత్మక పనిలో పెట్టుబడులకి ఉత్తమం. వీరికి వారం అంతా బాగానే ఉంటుంది. మిగతా విషయాలకి విశాఖ నక్షత్రం వారికి రాజకీయం వారికి అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక పరిస్థితులు, ఆర్థిక లాభాలు ఉండేది ఉంది. మొండి వైఖరి ఉంటుంది కొంచెంగా. కార్యాచరణ, భాగస్వామితో అనుబంధాలకి చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు అనేది కనపడుతుంది. ఆరోగ్యంకి శ్రద్ధ వహించాలి ఈ వారం అంతానికి. దొంగల పట్ల జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి ఉన్నత విద్యకై విదేశీ అవకాశాలు కనిపిస్తున్నాయి. గణపతి ఆరాధన, శనికి శివునికి అభిషేకాలు ప్రతికూల పరిస్థితుల నుండి అధిగమించేందుకు సూచించడం జరుగుతుంది ఈ వృశ్చిక రాశి వారికి. ఇక ధనస్సు రాశి వారం ప్రారంభంలో వ్యాపార విషయాలకి అనుకూలం, శుభప్రదంగా ఉంటుంది. ఈ ధనుసు రాశి వారికి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. అయితే స్నేహితులు, బంధువులు మద్దతు కూడా లభిస్తుంది. ప్రభుత్వంతో ఉన్న ఉన్నత స్థానానికి నాందిగా మీ పేరును ఎంపిక చేయవచ్చు. స్వీయ ప్రయత్నాల ద్వారా మంచి సంపాదనను ఆర్జిస్తారు. కానీ కొంత వ్యక్తిగత జీవితంలో కొంత అసమ్మతిగా నడుస్తుంది. విద్యార్థులకు కూడా అనుకూలతలు లేవు. అయితే వీటన్నింటిలో పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. సంతానం మీద ప్రేమ ఉంటుంది. ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం కూడా లేకపోలేదు. ఆధ్యాత్మిక దృక్పథం కూడా ఉంటుంది ఈ ఈ వారంలో వీరికి. ఇక మూలా నక్షత్రం వారికి వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అన్నింటికీ. అయితే వ్యాపారస్తులకి శుభంగా ఉంది. కష్టపడి పనిచేస్తారు. సానుకూల స్థితి ఏర్పడుతుంది వారాంతంలో. ఆదాయం ఉన్న ఖర్చులు కూడా అంతేగా కనిపిస్తున్నాయి. ఇక పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి వ్యవసాయం చేసేవారికి లాభాలు ఉంటాయి. విద్యార్థులు బాగా విద్యార్థులు బాగా రాణిస్తారు, ఆస్వాదిస్తారు, సామాజికంగా బాగుంటుంది. అయితే వాహక, ఉద్యోగ, భూమి, ఆస్తి మరియు తల్లి ఆరోగ్య విషయాలపై శ్రద్ధ అవసరం. ఉత్తరాషాఢ వారికి పదోన్నతి లేదా వివాహ అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలకి చాలా మంది మంచిది. సమాజంలో గౌరవాలు, ఆర్థిక భద్రత, అప్పుల నుండి ఉపశమనం ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. విద్యార్థులకి బాగుంటుంది. ఈరోజు వీరు ఆలయ దర్శనం ఇంకా శుభ ఫలితాలను పొందుతారు. ఆలయ దర్శనం వలన శుభ ఫలితాలను పొందుతారు అనేది సూచించడం. ఇక మకర రాశి. ఈ మకర రాశి వారికి వారం మొదటి రోజున పనిలో అడ్డంకులు ఎదుర్కోవచ్చు. సొంత నిర్ణయాలు చేయకండి. ప్రభుత్వ చర్యలలో మద్దతు ఉంటుంది. అయితే గౌరవం ఉంటుంది. కొంత చికాకులు చోటు చేసుకుంటాయి. స్వీయ ప్రయత్నాల ద్వారా మంచి ఆదాయం పొందుతారు. వృత్తిలో మంచి లాభాలతో పాటు మంచి గుర్తింపు, హోదా ఉంటుంది. అయితే కొంత వి విజయాలలో జాప్యాలు ఉండవచ్చు. విజయాలు పొందటంలో పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో. ఇక ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ప్రమోషన్కి అవకాశాలు, మోసపూరిత స్వభావంకి గురి అయ్యేది కూడా కనపడుతుంది. నిజాయితీగా ఉండండి. ఇక ధనిష్ట నక్షత్రం వారికి ఈ వారం అంత బాగుండలేదు. ఉద్రిక్తతలు, చింతలు ఉంటాయి. ప్రారంభంలో శారీరక సమస్యలు, రుగ్మతలు పట్ల అప్రమత్తంగా ఉండాలి. వాహనాలతో ప్రమాదాలు, స్టాక్స్, ఇన్వెస్ట్మెంట్స్కి అనుకూలం కాదు. సంతానంతో ఇబ్బందులు, ఖర్చులు ఉండేది కనపడుతున్నాయి. ఆదాయం, ఆర్థిక లాభాలున్నా ఏది ఏమైనా జాగ్రత్తగా ఉండేది సూచించడం చెబుతోంది. శ్రవణ నక్షత్రం వారికి మానసికంగా ధైర్యంగా ఉంటారు. పిల్లల నుండి కావలసిన మద్దతు అయితే లభించదు ఈ వారంలో వీరికి. పనిలో వివిధ అడ్డంకులు, వేదన, ఆందోళనలు ఉండేదిగా ఉంటుంది. చిన్న ప్రయాణాలకి ఆనందిస్తారు. విద్యకి బాగా రాణిస్తారు విద్యార్థులు. ఆర్థిక లాభాలకి ప్రయోజనం ఉంటుంది. కుటుంబ జీవితంలో కూడా బాగుంటుంది అనేది ఈ వారం. ఈ వారం శ్రవణ నక్షత్రం వారికి మిశ్రమంగా ఫలితాలు ఉంటాయి అనేది సూచించటం. ఉత్తర ఫాల్గుని నక్ష ఉత్తరాషాఢ నక్షత్రం వారికి కంటి సమస్యలు రావచ్చు. వారం ప్రారంభంలో ఇంటిలో కొన్ని అపార్థాలు, గొడవలు ఉండవచ్చు. ఆరోగ్య సమస్యలు ఈ వారం కొంత అనుకూలతలే ఉంటాయి అని కనపడుతున్నాయి. అయితే ఈ ఉత్తరాషాఢ వారికి కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. వాటికి సూర్యారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, శనికి పూజలు శుభ ఫలితాలను సూచిస్తుంది అనేది చెప్పవచ్చు.
మొత్తంగా మకరం రాశి వారికి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి వారం మొదటి రోజున కొద్దిగా ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు కనపడుతున్నాయి. ఈ సమయంలో వివాదాల్లో చిక్కుకోకుండా ఉంటే మంచిది. ఆకస్మిక లాభాలు కానీ వారసత్వపు ఆస్తికి అవకాశం. మొత్తానికి కష్టకాలంగా ఉంటుంది. కొన్ని ఇబ్బందులతో ఆరోగ్యం విషయంలో జాగ్రత్త, చికాకులు ఉంటాయి. అయితే ఎక్కువ ప్రయాణాలు లేకుండానే లాభాలు కలిగే అవకాశాలకి అవకాశం. ఇక పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో కుటుంబ సభ్యుల నుండి మద్దతు, వ్యాపారం, వృత్తిలో పేరు, కీర్తి, విజయాలు పొందుతారు అనేది కూడా కనిపిస్తుంది. అయితే కొంత పని భారం కల్పిస్తుంది, విశ్రాంతి అవసరం. ఇక ధనిష్ట నక్షత్రం వారికి సంతానం వలన ఇబ్బందులు, చింతలు, శరీర బాధలు పెరుగుతాయి వారం ప్రారంభంలో. అయితే వృత్తి ఉద్యోగాలకి గౌరవ గౌరవం, ప్రమోషన్కి అవకాశం కూడా కనిపిస్తుంది. అన్ని రంగాలకి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది వారం మధ్యలో. ఆర్థిక లాభాలు ఉన్నా ఖర్చులు ఉంటాయి. జీవిత మరియు వ్యాపార భాగస్వాములతో కూడా విభేదాలకు అవకాశం కనిపిస్తుంది వారాంతంలో. ఇక శతభిష నక్షత్రం వారికి అయితే కనిపించని సమస్యలు, సామాజికంగా ఇబ్బందులు, ఖర్చులపై నిఘా ఉండాలి. అయితే వాణిజ్యానికి మంచిది, ప్రేమికులకు బాగుండదు. విదేశీ ప్రయాణాలు, ఉన్నత విద్యకి అయితే మంచిగా ఉంటుంది. ఇక పూర్వభద్ర నక్షత్రం వారికి ఈ వారం వీరు చాలా అప్రమత్తంగా ఉండాలి అనేది సూచించడం జరుగుతుంది అన్ని విషయాలకి. గురు దత్తాత్రేయ పూజలు, దుర్గామాత ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం మేలు చేయును ఈ కుంభరాశి వారికి అనేది సూచించటం జరుగుతుంది. శివారాధన కూడా ఎంతో మేలు చేయును. ఇక మీనరాశి. వారం మొదటి రోజు మీనం వారికి అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్యంలో అయినా సరే కీర్తి సంపాదన సంపాదిస్తారు. పనిలో విజయం లభించేదిగా ఉంటుంది. ఆకస్మిక లాభాలు పొందేది ఉంటుంది. ఆరోగ్యంకి జాగ్రత్తగా ఉండాలి పదిహేడవ తేదీన మాత్రం. వారసత్వం ద్వారా ఊహించని లాభాలు ఉంటాయి, కానీ కొంత అడ్డంకులు కూడా ఉంటాయి. దీనిలో చివరికి లాభాలు పొందుతారు. అసూయపరుల దృష్టి మీ మీద విజయంలో మీ మీద విజయంలో పొందుతారు. పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో వీరికి దృష్టి దోషం కలుగుతుంది అనేది చెప్పవచ్చు. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో కూడా వృత్తిలో విజయం సాధించే అవకాశాలు, కుటుంబంలో బంధువులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారనేది కనపడుతుంది. ఇక భూ సంబంధిత విషయాలకి, వాహనాలకి కూడా అనుకూలంగా ఉంటుంది ఈ రోజు అనేది చెప్పలేము. కొంచెం సమస్యలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. ఇక రేవతి నక్షత్రం వాళ్ళకి ఆందోళనలు, తలనొప్పి, అనవసర ఖర్చుల పట్ల శ్రద్ధ అవసరం. శుభకార్యాలలో ఇబ్బందులు, పనులు పూర్తి చేయడానికి అదనపు శ్రమ చేయాలి. ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. ఈ రేవతి వాళ్ళు అలవాట్లకి చెడు చెడు అలవాట్లకి కలిగించును, ఓపికతో ఉండాలి. వివాహేతర సంబంధాలకి అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకి శ్రద్ధ తగ్గును. వివాహంలో సమస్యలు, దూర ప్రయాణాలకి ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలకి ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి రేవతి వారికి ఈ వారం అంతగా బాగుండలేదు అనేది చెప్పవచ్చు. ఇక గణపతి ఆరాధన, విష్ణు సహస్రనామాలు శుభం చేకూర్చుని వీరికి. ఉత్తరాభాద్రపద వాళ్ళకి ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ఉద్యోగాల్లో స్థాన మార్పులకు అవకాశం, ఆసుపత్రి సందర్శనలు, ఆందోళనలు ఉండేది ఉంది. ఆర్థికంగా కష్టకాలంగా ఉండబోతోంది. జీవితం సజావుగా అనిపించకపోవచ్చు. వివాదాలు మానాలి. భార్యాభర్తల మధ్య గొడవలకి అవకాశం. వీరికి కూడా అంతగా బాగుండని వారం అనేది చెప్పవచ్చు. జాగ్రత్తగా మసులుకోవాల్సిన వారం. ఇక పూర్వభాద్రపద నక్షత్రం వారికి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఆర్థిక లాభాలుంటాయి. రచయితలకి, ప్రచురణకర్తలకి, పుస్తక రంగం వారికి బాగుంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న తగాదాలు ఉండేవి తీరి వారి మధ్య బాగుంటుంది అనేది చెప్పవచ్చు. అయితే అన్నింటా బాగుంటుంది, మంచి సమయంగా ఉంటుంది అనేది కూడా కనిపిస్తుంది వారాంతంలో మొత్తానికి అని చెప్పవచ్చు. గురి పూజలు, విష్ణు పూజలు శుభాన్నిచ్చును వీరికి. ఇది ఈ మీనరాశి వారికి ఈ వారంలో ఈ అనుకూల ప్రతికూల ఫలితాలన్నింటినీ కూడా చర్చించుకోవడం జరిగింది. ఏ ఏ విషయాలకు అనుకూలంగా ఏ ఏ తేదీల్లో, ఏ ఏ విషయాలకు ప్రతికూలంగా ఏ ఏ తేదీల్లో అనేది చెప్పడం జరిగింది. మీరు జాగ్రత్తగా పాటించి వాటిని ఆ దైవారాధన ద్వారా శుభ ఫలితాలను పొందాలి ప్రతికూల విషయాలకి అని సూచించడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share it and like it. Thank you.